నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు, PSR Apple TV channel నుంచి. మా వార్తలను, మా ప్రోగ్రాంను అందరూ వీక్షించిన వీక్షకులకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో, మంచి వార్తలతో మీ ముందుకు మళ్ళీ వస్తున్న మీ ప్రసాద్ అల్లమరాజు.
ఆదిలాబాద్ జిల్లాలో పొలాల అమావాస్య వేడుకలు ఘనంగా జరిగాయి. రైతులు ఎద్దులను అలంకరించి పోచమ్మ తల్లి, హనుమాన్ ఆలయాల చుట్టూ ఊరేగించారు. హరహర మహాదేవ శంభో శంకర నినాదాలతో ప్రదక్షిణలు చేసి బసవన్నలకు నైవేద్యం సమర్పించారు. కుటుంబమంతా ఉపవాసంతో బసవన్నలను పూజించడం పండుగ ప్రత్యేకత. లోకేశ్వరంలో రైతులు ట్రాక్టర్లను అలంకరించి హనుమాన్ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయించారు. సాంకేతికతతో ఎద్దుల వాడకం తగ్గినా ట్రాక్టర్లను ఎద్దుల ప్రతిరూపంగా భావించి వ్యవసాయ సాంప్రదాయాన్ని కొనసాగించారు.
మహారాష్ట్ర సరిహద్దులకు ఆనుకుని ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శ్రావణ అమావాస్య రోజున పొలాల పండుగ పేరిట ఘనంగా నిర్వహించే సంప్రదాయం అనాదిగా వస్తోంది. వ్యవసాయానికి చేదోడు వాదోడుగా ఉండే బసవన్నలకు ప్రత్యేకంగా అలంకరించి వాటికి నైవేద్యం సమర్పించి భక్తిని చాటుకోవడమే పండుగ ప్రత్యేకత. శివపార్వతుల తనయులుగా భావించే ఎద్దుల్ని అమావాస్యకు ఒక్కరోజు ముందు నుంచి ఎలాంటి పని చేయించరు. కడుపు నిండా మేత వేస్తారు. మరుసటి రోజు శుభ్రంగా స్నానం చేయించి అందంగా అలంకరిస్తారు. కుటుంబ పెద్ద వెంటరాగా వాటిని గ్రామదేవతలు, హనుమాన్ ఆలయం చుట్టూ తిప్పుతారు. ఆ తరువాత ఊళ్ళోని ఓ చోట చేర్చి భాజా భజంత్రీలు, డప్పు వాయిద్యాల మధ్య గ్రామ పెద్ద చేత ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజల అనంతరం వారి వారి ఇంటికి ఎద్దుల్ని తెచ్చి పుట్టింటి ఆడబిడ్డల చేతుల మీదుగా మంగళహారతులు ఇచ్చి నైవేద్య వితరణ చేస్తారు. తాంబూలాలు తినిపించాక కుటుంబమంతా కలిసి ఎద్దుల కాళ్లు మొక్కి దీవెనలు పొందుతారు. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగల కన్నా ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఎద్దులే కేంద్ర బిందువుగా పొలాల వేడుక సాగుతుంది. ప్రాచుర్యంలో ఉన్న కథ ప్రకారం నందీశ్వరులైన తన బిడ్డల్ని చూపించాలని పార్వతీదేవి శివుణ్ణి కోరుతుంది. ఏడాదంతా ఒళ్ళు వంచి కష్టం చేసే ఎద్దుల్ని చూపిస్తే పార్వతీదేవి బాధపడుతుందని భావించే శివుడు పొలాల పండుగ రోజు అందంగా అలంకరించిన ఎద్దుల్ని చూపిస్తాడు. కుటుంబ సభ్యులతో పూజలందుకున్న ఎద్దుల్ని చూసిన పార్వతీదేవి అవి ప్రతిరోజూ అలాగే ఉంటాయని మురిసిపోయి వరాలు కురిపిస్తుందనేది భక్తుల విశ్వాసం. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఊరువాడా ఈ పండుగ చేసుకునే సంప్రదాయం కొనసాగుతోంది. ఎద్దుల నైవేద్యం అనంతరం కుటుంబమంతా సహపంక్తి భోజనాలు చేస్తారు.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.